Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే మంచి నోరూరించే స్వీట్ రెసిపీ వచ్చి సొరకాయ హల్వా. ఈ విధంగా సొరకాయ హల్వా చేస్తే చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోవడంతో పాటు రుచిలో అమోఘంగా ఉంటుంది. కాబట్టి ఈ స్వీట్ హల్వాని ట్రై చేసి మంచిగా ఎంజాయ్ చేయండి. సో మరి టేస్టీ టేస్టీ అయిన ఈ సొరకాయ హల్వా తయారీ విధానం చూద్దాం. ముందుగా సొరకాయ హల్వా చేయడానికి ఈ విధంగా సొరకాయ ముక్కను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత పైనుండే తొక్కంతా కూడా తీసేసి తర్వాత ఈ విధంగా సన్నగా తురుము తీసుకోవాలి మొత్తం సొరకాయ ముక్కలన్నిటినీ కూడా. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుని నెయ్యి కరిగిపోయి వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం ముందుగా తురుము పెట్టిన సొరకాయ తురుముని తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా కనీసం ఒక 4-5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. దీనివలన సొరకాయలో ఉండే వాటర్ అనేది తగ్గిపోతుంది. అలాగే సొరకాయ కూడా త్వరగా సాఫ్ట్ అవుతుంది. ఇలాగ కనీసం 4-5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఇలాగ 4-5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేశాక ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలు తీసుకుందాం. ఇక్కడ నేను వేడి చేసి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలి. ఒక 2-3 నిమిషాలకు ఒకసారి బాగా కలుపుతూ ఉడికించాలి. 7-8 నిమిషాల తర్వాత ఇలా పాలల్లో సొరకాయ అంతా కూడా ఉడికి సాఫ్ట్గా అయ్యి ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి 150 గ్రాముల దాకా పంచదారను తీసుకోండి. కప్పుల వైజ్ చెప్పాలంటే మనం తీసుకున్న 2 కప్పుల సొరకాయ తురుముకి అరకప్పు వరకు పంచదారను తీసుకుంటే స్వీట్ అనేది సరిపోతుంది. అలాగే మనం పంచదార వేసిన తర్వాత పంచదార ఎలా అయితే కరిగిపోతుందో కన్సిస్టెన్సీ కూడా పలచబడుతుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గర పడేంత వరకు కూడా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ హల్వా అనేది దగ్గర పడేంత వరకు కూడా ఉడికించాలి. అలాగే ఇందులోనే నేను మంచి టేస్ట్ కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనం చేసే ఈ సొరకాయ హల్వా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో పచ్చికోవా అయినా తీసుకోవచ్చు. ఇన్కేస్ మీ దగ్గర పచ్చికోవా మిల్క్ పౌడర్ లేకపోతే మనం ఒక కప్పు పాలు యాడ్ చేసాం కదా, ఆ ప్లేస్లో 2 కప్పులు పాలు యాడ్ చేసినా సరే ఈ హల్వా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ అనేది ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండండి. ఇది కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, ఇది దగ్గర పడి హల్వా టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి.
ఇప్పుడు ఇందులోకి నేను చిటికెడంతా ఫుడ్ కలర్ని తీసుకుని కొద్దిగా పాలల్లో వేసి మిక్స్ చేసి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూను యాలకుల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడి కూడా యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవచ్చు. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈజీగా డెలిషియస్గా సొరకాయ హల్వా చేసుకోవాలంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది ఈ సింపుల్ స్వీట్ రెసిపీ. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.